చూడండి, అన్ని వంచంగా పెద్దవాడు విశ్వతరాజు చిన్ననాడు సంధికెళ్ళి తమ్ముని చాదిన వాడని చెప్పి అన్నకు ఒక జస్ట భాగం, పెద్దనాటి ఇల్లు, ఏడెకరాల నల్ల రేగడి, సర్కారు కొంచెంతో ఒక పదహారు కొంచాల ఒక రకమని చెప్పి ఒక పెద్దలు ఒక
ఆ ఆ ఆ ఆ నల్లరేగడి.
మబ్బులు లేచి
ఉచిత భాగం పెట్టారు. ఓరి తమ్ముడా, సరే ఇప్పుడు రెండు భాగాలు పెట్టారు. ఇక ముందటి భాగం ఏ భాగం కావాలో ఆ భాగం నువ్వు ఎత్తుకో తమ్మి, ఇక ఎత్తుకొని వెళ్ళిపోండి.
రైట్. పోయి ఐదు పెద్దల నాటి ఇల్లు ఏడెకరాల నల్లరేగడి ఏడు లక్షల రూపాయలు అటువంటి జష్టపాలు అటువంటి ఉచిత భాగం పెద్దవానికి.
ఆ అవును అవును. ఆ
సరే
విశ్వదాగిరి నగరం ఏమో అటువంటి అక్కడ పెద్దోనికి, అసంతపు అటువంటి నగరం ఏమో
పెద్దోనికి
ఆరణ్యపురి పట్టమేమో మాకు.
ఆరున్న పట్నం అటువంటి మాకు. చలో
అవును.
సరే అని చెప్పి ఆయన ముందర భాగం తీసుకొని మళ్ళీ పెట్టుకొని అమ్మ అరణ్యపురి పట్టణం ఎల్లుతున్నదే గౌరీదేవి.
వెళ్దాంపా.
అరణ్యపురం వెళ్ళుతున్నాడే
అరణ్యపురే పట్టం వెళ్ళేనే గౌరీదేవి.
అరణ్యపూరి పట్టమస్తాడే
ఆ ఏడేడు మేడలు ఎక్కుతున్నదే గౌరమ్మ.
ఏడేడు మేడలు ఎక్కుతున్నాడే గౌరవదేవి.
అరణ్యపురి పట్టానికి వచ్చి అద్దాల మేడలు ఎక్కిన గౌరీదేవి అద్దాల మేడ లోపల ధనము బంగారము ఒక కుప్ప వచ్చింది. మరి ఇవాళ అటువంటి సుఖమైన సోమవారం నాడు ఆయన పొద్దు పొద్దున లేచి పొద్దు పొద్దున లేచి ఓరచ్చ గుమ్మాడి ఆవుల పెండ తెచ్చినాదే ఓరచ్చ గుమ్మాడే.
పొద్దు పొద్దున లేచి
ఆవుల పెండ తెచ్చినారే
ఆవుల పెండ తెచ్చినాదా ఓరచ్చ గుమ్మాడి అలా
అలకొల్ల చేసినాదే ఒరట కుమారి.
ఆవుల పెండ తెచ్చినారా ఓ లచ్చ గుమ్మాడి, అలకుళ్ళు వేసినారా ఓ లచ్చ గుమ్మాడి,
అమ్మా వలకుల్లో వేసినాదా ఓరచ్చ గుమ్మాడి అంగవాడి ముగ్గులేచే ఓలచ్చ గుమ్మాడి.
ఈ అలకుళ్ళు వేసుదాదా ఓ లచ్చ గుమ్మాడి, శ్రీ ముగ్గురు వేసుదాదా ఓ లచ్చ గుమ్మాడి,
అమ్మా నూటొక్క సుక్క ముగ్గు ఓరచ్చ గుమ్మాడి ఎసాది గౌరుదేవి ఓరచ్చ గుమ్మాడి.
బాగా వస్తుంది నవ్వు.
నూటొక్క స్నానం చేసి అమ్మ ఏడేడు మేడలైనా ఎక్కుతున్నావే గౌరు ఏడేడు మేడలేమి.
ఏడేడు మేడాలైనా
ఎక్కుతున్నారా గౌరవ ఏడేడు మేడాలైనా
అమ్మా మంగళాటి పట్టుకోని పూజ చెయ్యగా
మంగళారతి పట్టుకొని వసనయ్యారా గౌరవ, మంగళారతి పట్టుకొని
ఆయన పొద్దు పొద్దున లేచి తలారా స్నానం చేసి పూలు పత్రి మంగళాటి పట్టుకొని అద్దాల మేడలు ఎక్కి మరి వాళ్ళ అటువంటి యొక్క పూజలు చేద్దామంటే మా ఇంట్లో కూరాడుకుంటలేదు.
లేదు.
ఇవాళ పొద్దున లేచి అయినా కూరాడుకుండగా అయినా బొట్టు పెట్టి మా ఊదిబత్తులు ముట్టించి మంగళారతి ఇస్తారు మోక్షం.
ఆహా
ఏమండి మన ఇంటి లోపల కూరాడుకుంటలేదు కదండి,
ఎందుకంటే పెద్దనాటి ఇల్లు అటువంటి విశ్వదాగిరి నగరంలో కురాడుకుంటున్నది.
ఉన్నది.
ఎందుకంటే ఇప్పుడు మనం అటువంటి బ్రాహ్మణులను పిలిపించి వేగినాలు చేసి పూజలు చేసి ఐదటువంటి మనం కురాడుకుండా మనం నిర్మించుకోవాలి.
అబ్బో బ్రాహ్మణులు తీసుకొచ్చి పూజలు పునస్కారాలు చేసి మంత్రాలు యంత్రాలు చదివి ఆ కూరాడుకుండ నిలుపుతుంది. ఏమింతలేనా పది లక్షల ఖర్చు, అది అవసరమా?
అవుతుంది అవుతుంది.
పెద్దనాటి ఇంటి లోపల ఉన్నది కూరాడికుండానే నాదా, మన కూరాడికుండా మనము పంచుకుందాము ఓ నాదా కూరాడికుండాని.
తందాన తందాన దేవనందన
అరే కురాడి కుండనే వంచుకుందామే ఓనాదా.
కురాడి గుండని వంచుకుందామే ఓ నాదా.
ఆ కురాడి కుండ వంచుకుంటే మనకు మోక్షం. అది సగం రాడికి ఇంత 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 బిచ్చరాని పెద్దనాటి కురాడి కుండ పాత కురాడి కుండను మనకు కావాలి.
అందులోనే లక్ష్యం ఉన్నది, అందులోనే మోక్షం ఉన్నది.
అల్లడే లక్ష్యం ఉన్న లక్ష్యం అంతా అల్లడే మోక్షం ఉంటుంది.
ఎందుకంటే అటువంటి కురాడు కూడా కూడా పంచుకో పంచుకుంటారు కదా.
పంచుకునుడే సరే సరే చెప్పి వారి ఇద్దరు భార్య భర్తలయ్యా ఈశ్వరాగిరే నగరమ తీరి వారైనా
పోదాంపా మరి.
ఈశ్వరగిరి నగరమస్తారే వారైనా.
దండాలు ఓ బావ నీకు దండాలే బావయ్యా.
దండాలు ఓ బావ నీకు దండములే ఓ బావ.
బావా నమస్కారం బావా.
తమ్ముడు మళ్ళీ ఏమైందిరా?
ఏమి లేదు, ధర్మ బంగారం అంతా వంచిల్లు బావా, నేను కాదల్లే.
వాళ్ళు ఏం కావాలి తమ్మి? ఆవు ఆవు
ఏడు ఎకరాల నల్ల నీకు ఇచ్చిండ్లు నేను అద్దాన్లే.
ఆవు
పదహారు కూతల వరాలు ఇచ్చిళ్ళు నేను అద్దాన్లే. ఆయన ఏడు ఏడంతస్తుల మేడ మీకు ఇచ్చిండ్లు నేను అద్దాన్లే. కానీ మీ ఇంటి లోపల ఉన్నది కురాడికుండా కురడకుండా పంచుకుంటామయ్యా ఇంటవే ఓ బావనే ఓ
కురడిగుండా మాకు వంతారాదా వినవయ్యా ఓ బావారు.
కూరాడికుండా వంతారాదా ఓ బావా ఈశాతరా.
రామ ఓ రామ రామ ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ.
మా కురాడికుండా మాకు మంచి.
చూడు మరి ధనము భాగ్యం ఎవరి వారి భాగం వారికి అయింది. పెద్దనాటి ఇంటి లోపల ఉన్నది ఒక కురాడి కుండ. కురాడి కుండ కావాలని చెప్పి ఒక తమ్ముడు మరదలు ఎప్పుడు వచ్చిండు. రాజు విశ్వత రాదో ఓరి తమ్ముడా, పెద్దనాటి కురాడి కుండ అంటే అద్దాల మేడ లోపలది కురాడి కుండ పట్టింది కాదు.
చెప్తే అయిపోవు కదరా. పెద్దలకు చెప్పినావు పని. నేను పొమ్మనలేదు, నేను నిల్చుంటానే అన్నా, అది పోయింది.
మరి మన తాతల నుంచి ముత్తల నుంచి వచ్చింది ఒక కురాడి కుండ.
ఆ
ఆ ఒక్క కుండని ఒక్క మంత్ర యంత్రాలతోని పూజలతోని ఒక మన ఇంటి లోపల పెట్టినాము తమ్ముడా.
నేను నిల్చుంటా అని చెప్పిన.
మరి కురాడి కుండ కావాలని చెప్పి అంటున్నావు. కురాడి కుండని వంచినట్టు అయితే ఏది పోయి ఎట్లా వస్తాదో
దైవమా దైవానందానా,
అన్న వద్దు వద్దురా నా తమ్ముడా,
దైవమా దైవానందానా,
తమ్మి నా మాట వినురా నా తమ్ముడా.
దైవమా దైవానందానా,
అది పెద్ద నాటి కురాడి కుండ,
దైవమా దైవానందానా,
కురాడి కుండ ఎవరైనా వంచనురో
దైవమా దైవానందానా.
తమ్ముడా. పెద్దనాటి నుంచి వచ్చింది కురాడి కుండ. పెట్టిన కుండని లేపినట్టయితే ఏది పోయి ఎట్లా జరుగుతుందో తెలియదు. మరి పెద్దనాటి ఇంటి లోపల మీరున్నారన్నా ఆ అదే కుండ లోపల ఉన్నది మోక్షం, ఆ కుండలో ఉన్నది లక్ష్మి.
ఆ కుండ కావాలంటే
మాకు ఆ కుండ కావాలని చెప్పి వంటున్న తమ్మి. మరి ఇటువంటి కుండ కావాలంటే కొత్త ఇంటి లోపల మీ ఇంటి కాడ ఎన్ని ఎన్ని లక్షలు ఖర్చు అయినా ఎంత డబ్బు ఖర్చు అయినా నా స్వతంత్రంగా డబ్బు పెట్టి తమ్మి రేపు కరకరా పొద్దు ముడిచే వరకంటే ఒక్క మంత్ర యంత్రాలతోని నీ ఇంటి లోపల కురాడి కుండ పెడతా తమ్మి.
అవును
ఈ కుండ వద్దు, నా మాట విను తమ్ముడా.
మాకు అదొద్దు అన్న.
ఈ కుండ అయితే ఏది పోయి ఎట్లా వస్తుందో తెలియదు.
ఎందుకంటే ఆయన ఖర్చు అయినటువంటి నేను పెడతాను, ఆ కొత్త కురాడి ఉన్నటువంటి నిర్మించుకొని కానీ ఈ కుండని లేపరాదు. యంత్రాలు
నీకు ఇప్పుడు బుద్ధి ఉన్నదా? బుద్ధి ఉన్నదా అన్న?
చేతులు లేపినావా?
అగో చూడు బావా, అగో కదా దాన్నయ్యా, ఎవరంటే చేతులు ఇప్పుడు ఏమన్నా నిన్ను అన్ననా?
చేతులు లేపినావా?
ఇట్ట బుధ మీదకి వెళ్ళి తూబల బతికి ఇట్ట అన్నవైనా చూడు నా మీద గంత.
చెల్లెలా అయ్యయ్యో
అగో చూడు పిల్లంతా నేను అంత బాగానే పోను.
చెల్లె గౌరు దేవియా,
ఆ
దేవి
చెల్లారా,
తోడ పుట్ట పేర కానీ చెల్లె తోడ పుట్ట కంటే ఎక్కువ చూసుకున్నా నిన్ను.
ఆ
ఆ
ఇవాళ నీకు కొడుకు చెల్లె నాకొక కొడుకు అయి ఉండి ఇవాళ రోజు నాడు నీ భర్తని వెనకేసుకొని వచ్చి
ఆ
ఆ
దేశం అంటే దేశం రోజు దేశం అంటే దేశం, రాజ్యం రాజ్యం అంటే రాజ్యం మంచి ఇచ్చినాం చెల్లెల.
ఆ
కానీ ఇవాళ రోజు నాడు నీ ఆస్తి అంతస్తులు నీకైనా మా ఆస్తి అంతస్తులు మాకైనా ఉన్న చోట ఉండలేక ఇవాళ కురడి కుండ కావాలని చెప్పి అట్టేశం వేసి నీ భర్తను దొరుకుని వచ్చినావు.
అవును.
కానీ
ఆ
ఆ
పెద్దనాటి కురడి కుండో చెల్లె గౌరు దేవియా,
ఆ
అగవు
దేవి
పెద్దనాటి కురడి కుండ చెల్లె ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళరాదు, తీయరాదు, ముట్టరాదు చెల్లె.
ఆ
చెల్లెలా
తాత తరతర నుంచి వస్తున్న కురడి కుండనే చెల్లె.
ఆ
చెల్లెలా
ఆ కురడి కుండ ఇవాళ లేపరాదు చెల్లె, లేపినట్టయితే మన ప్రాణంకు ముప్పున్నదే చెల్లె.
చెల్లె
ఆ
కాదు అదే కురడి కుండ కావాలంటావా?
ఆ
ఇదే ఇంటి లోపల మీరు భార్య భర్తలు ఉండండి, మేము మీ ఇంటికి వెళ్ళిపోయి మీ రాజ్యం పట్టుకొని ఇక మేము బతుకుతాము చెల్లెలో.
అది ఓ దైవామ దైవానందాన
అంతేగాని చెల్లె కురడి కుండాని ముట్టరాదే,
దైవామ దైవానందాన
నా మాట వినవే ఓ గౌరుదేవి.
దైవామ దైవానందాన
కురడి కుండ పడితే చెల్లె మన ప్రాణాలు ఏడ పోతాయో చెల్లె, నా మాట ఇను. ఈ ఇంటి లోపల మీరు ఉండండి, మీ ఇంటికి మేము వెళ్ళిపోతాం, కానీ కురడి కుండ వంచరాదు.
అదినా వదినటువంటి అన్న ఇంత సమాధానం చెప్తున్నా, ఎందుకే రంకుతనము? ఎందుకంటే కాదంటే అటువంటి కొత్త కుండ నేను నిర్మిస్తా, డబ్బులు ఇస్తాం.
ఏమంటావండి?
లేదంటే అటువంటి మీ ఇదే ఇంట్లో మీ మీరు నుండి అయితే కొత్త ఇంట్లో పోయి మేము కుండనటువంటి కురాడు కుండ నేను నిర్మించుకునేటువంటి అక్కడ ఉంచుకుంటామంటాను. మరి ఎట్లా అంటావు? ఏమనుకుంటున్నావు? ఏదో ఒక మాట వినాలా?
ఏదో ఒక మాట కానీ నీకు ఆడగాల. అప్పుడు ఆ కొత్త ఇంట్లోనే వాళ్ళు ఉంటారు. ఈ పాతింట మనం ఉంటే పుళ్ళు వర్షాలు వచ్చి ఇల్లు కూలిపోయి మనం చచ్చిపోవా?
అది
ఈ ఇంట్లో మన ఈ ఇల్లు మనకి ఎందుకు? పెద్దలు కాపులు వంచినప్పుడు ఈ వాళ్ళ రాలేక ఉండాలా? కానీ మా కోరిక
అంటే ఈ ఇంట్లో ఉంటే అటువంటి పెద్దగా వర్షాలు వస్తాయి, ఇల్లు కూలిపోతుంది పాత ఇల్లు.
ఆ పాతిల్లు కూలిపోతే మన పాటలు పోవా?
మరి ఇప్పుడు ఎట్లా అంటే
ఏమి లేక ఈ కూరలు మనకు కావాలంటే తన్నాన తాన తన్నాన
అంతేనా? తందానా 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 ఏది
తందాన తందాన తాన తందాన తందాను తందాన తందాన
అమ్మా ఏడేడు మేడాలేమి ఏది ఏడేరా గౌరుదేవి ఏడేడు మేడలెక్కి చే కురడకుండా కాడికచ్చి ఐడ గిరగిర ఏడంతస్తుల మీడ ఎక్కి ఏడంతస్తుల మీడ లోపల మూలకున్న కురాడుకుండా
తందనా తందనా
అదే కుండ కావాలని ఎట్లా మాకు పంచిండి అని చెప్పి ఇంటికి వెళ్ళి అటువంటి ఎవరు బయట నుంచి ఇంట్లోకి వచ్చి ఆ కురాడి కుండ కాడికి వచ్చి భార్య భర్తలు పట్టిర్రు.
అచ్చి చూడు
చెల్లె వద్దు, చెల్లె వదిలే,
లేదు.
వద్దు వద్దు వనంగా నాయన అద్దాల మేడ ఎక్కింది ఒక తమ్ముడు మరదలు నాయన.
వద్దు నా మాట వద్దు, వద్దు పిల్లగా వద్దు.
గదే కురాడి కుండ కాడికి వచ్చి నాయన కుండని ఎప్పుడు పట్టుకున్నారు. వద్దు వద్దు వనంగా ఒక నలుగురు నాయన కుండని చేత పట్టిల్లు.
ఇడు చెల్లె ఇడు నా మాట
వద్దు వద్దు వనంగా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అనంగా అన్న కుండ పక్కున వలిగినాదో.
దైవానందానా
నా కుండ వలిగింది ఓ దేవుడా,
దైవమా దైవానందానా
నా కుండ నాలుగు వక్కలాయరా.
దైవమా దైవానందానా
వద్దు వద్దు వనంగా చెల్లెలు ఒక మరదలు ఒక తమ్ముడు వచ్చి కురాడి కుండ ఎప్పుడు పట్టిల్లు.
పట్టిల్లో
నలుగురు వచ్చి కురాడి కుండని ఎప్పుడు పట్టుకున్నాడో పెద్దల నాటి ఇంటి లోపల వలారవి నుండి కథ యంత్ర మంత్రాలతోని చేసిన ఒక్క కురాడి కుండని నిలిపారు.
యంత్రాలతో
పట్టిన కుండని ఒక్క కురాడి కుండని లేపి కురాడి కుండ ఎప్పుడు పట్టిండో కుండ నాలుగు ఒక్కరు ఎప్పుడు అయిందో, కుండ నాలుగు ఒక్కరు ఎప్పుడు అయిందో నలుగురు శిరసులు నలుగురు శిరసులు వలగబట్టెను.
అయినప్పుడే
తందాన తందాన
రాజు విశ్వద రాజు
తందాన తందాన
తన భార్య భూదేవి, నా తమ్ముడు వసంత రాజురా,
తందాన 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 తందాన
నా మరదరు గౌరూదేవి, నా కుండ వలిగినట్టు
తందాన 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 తందాన
నలుగురు శిరసులు వలగబట్టెను.
తందాన తందాన
నా అద్దాల మేడలో
తందాన తందాన
నా రాజు విశ్వదారాజు
తందాన తందాన
నా తల తల కొట్టుకుంటాడు.
తందాన తందాన
నా బామ భూదేవి, నా మరదల గౌరూదేవి,
తందాన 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 తందాన
మరదల ఎంత మోసము చేస్తివి,
తందాన తందాన
కుర్రాడి కుండ వలిగినట్టు
తందాన తందాన
మన ప్రాణము ఓవట్టే బామా.
తందాన తందాన
బామా చిన్ననాడు కన్య జోడనే
తందాన తందాన
మనది శివుడు గుడిపిన జోడ,
తందాన తందాన
బామా పెద్దలు చేసిన పెళ్లి మన పెళ్లి జోడనే బామా.
తందాన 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 తందాన
బామా నీ సద్ది నా సద్ది
తందాన తందాన
మనది సుద్దర్యవుల కాడ, మన సతీ ఎడమాసినారే. మన కొడుకు చిన్నగా ఉన్నాడు, నా కొడుకు చక్రవతి కొడుకు ఏడెళ్ళ బాలుడు, అవ్వ విద్య నిర్వని బాలుడు, కొడుకు బుద్ధి నిర్వని బాలుడే, అవ్వ పాలు తాగే పసి బాలుడు. బామ మనము చచ్చినాక మన కొడుకు గతి అందేరైతదే బావా. నా దాన మేడలో రాజు విశ్వతరాజు, తమ్ముడు వసంతరాజు, పెద్దవాని భార్య ఒక గౌరుదేవి, ఒక భూదేవి. అద్దాల మేడల మన నలుగురు శిరసులు వలిగి తల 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 కొట్టుకుంటారు రాజు. అవ్వా తల్లి లేని పిల్లోలరా, రాజు పొక్కలేని బాముల
చక్రవర్తి
కొడగా రావు రావు రా కొడగా, నా కొడక చక్రవతి, నా బడికి పోయిన కొడుకు ఈ వెళ్ళ నా కొడుకు వస్తే నా కొడుకు ముఖము చూసుతుంటినవో. అయ్యయ్యో విశ్వాత రాజే. అద్దాల మేడ లోపల నాయన వద్దు వద్దు వనంగా తమ్ముడు మరదలు వచ్చి ఎప్పుడు కురాడి కుండ పట్టిల్లో నలుగురు కలిసి కురాడి కుండని ఎప్పుడు పట్టినవో పెద్దల నాటి కుండ ఎప్పుడు కురాడి కుండ వలిగిందో. కుండ నాలుగు వక్కలు అయినప్పుడు ఇద్దరి ఒక్క నలుగురు శిరసులు వలిగినాయి. శిరసు నేలకలు వలిగి అద్దాల మేడ లోపల దేవ మందిరం లోపల పడిపోయింది. ఓ బామ వద్దు వద్దు వనంగా నా తమ్ముడు నా మరదలు చేయబట్టి ఈ రోజు దీని ముందు మన ప్రాణం పోతుంది. మన కొడుకు చిన్నగా ఉన్నాడు, మన కొడుకు చక్రవర్తి రాదు, ఏడేళ్ల బాలుడు, విద్య నెరవని బాలుడు, బుద్ధి నెరవని బాలుడు నా కొడుకు చక్రవర్తి రాదు. ఓ కొడుక నేను మరణమైన తర్వాత నీకు వెనక ముందు ఎవరు లేరు, నీ ఎట్ట బతికేవు ఎలా బతికేవు నా తండ్రి అని చెప్పి కన్నా కొడుకుని యాపది చేసి తన భార్యని యాపది చేసి అగో అద్దాల మేడ లోపల జిల చేయగొట్టుకొని జీవితం వదిలిపెట్టిండు కదరో.
విశ్వతారాజు విశ్వతారాజు
అద్దాల మేడలో భూదేవి తల్లి
ఆ
చెల్లె గౌరు దేవి చేయబట్టి నాయన కుండ ఇగ్గులు మగ్గులు ఎయ్యంగా కుండ వలిగినట్టు రో తల్లి.
తల్లి
అవ్వా సిరుసు నెలకలు వలగబట్టే తల్లి.
ఏ
ఓ నాదా అవ్వా కుండ వలిగినట్టే అవ్వా పత్తికాయోలా
తందాన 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 తందాన
అవ్వా సిరుసు నెలకలు వలగబట్టే చెల్లెలా చెల్లె గౌరు దేవి
తందాన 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 తందాన
అయ్యా ఎంత పని చేసినవే.
తందాన తందాన
అద్దు వద్దు అనంగా రామానైన కైవల కుండ వలిగినట్టు మన సిరుసు నెలకలు వలగబట్టేనే చెల్లెలో. ఓ చెల్లె
తందాన తందాన
ఆస్తి అంటే వంచిచ్చినాం
తందాన తందాన
చెల్లె, దేశం అంటే వంచిచ్చినాం. మురళి కుండ వంతరాదనంగా ఇవాళ మా మాట అడుగున పెట్టి కుండ వలిగినట్టు మన పానలు పోవట్టేనే చెల్లెలో. ఓ చెల్లె ఓ నాద ఈశ్వర రాజా
తందాన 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 తందాన
అయ్యా చిలక పచ్చని కాపురం
తందాన తందాన
అయ్యా పావురాల మన జంటనే
తందాన తందాన
తీగ పోయి పండ్రికె లోపల నీ జోడ నా జోడ సుద్దరేవుల కడ మన సతీమాయమంటే ప్రాణేశ్వరు. ఓ నాదా నా భార్య వర్తాదాని ఏ తొవ్వ చూస్తవే నాదా,
తందాన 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 తందాన
ఏ దారి చూస్తవే నాదా
తందాన తందాన
కొడుక చక్రవర్తి
ఏ
నా కొడుకు నా కొడుక చక్రవర్తి
తందాన తందాన
నా బేట చక్రవర్తి
తందాన తందాన
అయ్యా నేను వస్తున్నా కొడుక
తందాన తందాన
కొడక పొద్దు పొద్దున లేపి
తందాన తందాన
నీకు స్థానాలు ఎవరు వెయ్యాలా
తందాన తందాన
కొడక బడి బట్టలు ఎవరు వెయ్యాలా
తందాన తందాన
దూసి బొట్టు ఎవరు పెట్టలరా
తందాన తందాన
కొడక గోరు ముద్దులు ఎవరు పెట్టాలా
తందాన తందాన
నిన్ను బడికి ఎవరు సాగనం పాలో.
ఓ తందాన తందాన
నువ్వయ్యయ్యో భూదేవియా
ఆ
దేవి చెల్లెలా గౌరుదేవి ఎంత పని చేసివే చెల్లెల.
దేవి చెల్లెలా
కురలి కుండ వలిగినట్టు పత్తి కాయోల మన నలుగురు సిరుసు నేరకలు వలిగి చావబడితీవే చెల్లెల.
చెల్లెలా
ఆ
అద్దు వద్దు వనంగా నా మాట అయిన పోతివి చెల్లెల, మన ప్రాణాలు ఓ వడ్డే చెల్లెల.
అవును
ఓ నాద ఈశ్వర రాజా చిలక పచ్చని కాపురము పావురుల జంట తీగ పోయి పంద్రిక కియ్యల లోపల నీ జోడ నా జోడ శుద్ధ రేవుల కడ మన సద్ది వాయమంటే నాద.
ఆహా నాదా
ఊరి కొడుక చక్రవర్తి పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు నా తండ్రి. లేక లేక ఒక్క కొడుకు అని పక్కన డొక్కలు వేసుకుని సాదుకున్నారా కొడుక. నేను చచ్చినాక నీకు స్థానాలు ఎవరు వెయ్యాలా, బడి బట్టలు ఎవరు వెయ్యాలా, దూసి బొట్టు ఎవరు పెట్టాలా, నిన్ను బడికి ఎవరు సాగనంపాలరా నాయ్య.
కొడుకా పెట్టాలే అయ్యా.
ముత్యమాసుంటి నా కొడుకు ఊరా, పగడా మాసుంటి నా బిడ్డ ఊరా.
ముత్యమాసుంటి నా కొడుకు ఊరా, పగడ మాసుంటి నా బిడ్డ ఊరా.
కొడక ముత్యమాసుంటి నా కొడుకు ఊరా, పగడా మాసుంటి నా బిడ్డ ఊరా.
ముత్యమాసుంటి నా కొడుకు ఊరా, పగడ మాసుంటి నా బిడ్డ ఊరా.
కొడక లోకమంతా గానాచినన్న నా కన్నా కొడక అమ్మనైతే గానా రాను రో.
నాకన్నా కొడక అమ్మనైతే గానారాను.
లోకమంతా సంతోషంగా ఉంటే నీకు సంతోషం ఉండదు కొడుకో.
లోకమంతా సంతోషం ఉంటే నీకు సంతోషం లేదు కొడకా.
కొడక ఎట్లా బతికేవు, ఎలా బతికేవురా నా చక్రవర్తి, నిన్నెవరు చదువుకోవాలా.
నా చక్ర.